Kurnool జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంబాలదిన్నె గ్రామంలో స్కూల్ గ్రౌండ్లో ట్యాంక్ ఉండేది. ఎప్పుడైనా ప్రమాదం జరగొచ్చని దాన్ని తీసేయాలని తెలపగా సగం పనులు మాత్రమే చేసి వదిలేశారు. దీంతో పిల్లలకు ఇబ్బందికరంగా మారింది. విద్యార్థులు ఆడుకుంటూ ఇనుప చువ్వలపై పడే ప్రమాదం ఉంది. ఏ హాని జరగకుండా ముందే సగమైనటువంటి ట్యాంక్ పనిని పూర్తి చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఎంపీ యూపీ స్కూల్ వంటగది గోడలు చీలికలు వచ్చాయని, కిటికీలు లేకుండా క్వాలిటీ లేని రేకులు, తుప్పుపట్టిన స్టీల్ రాడ్లు దారుణమైన స్థితిలో ఉన్నాయి. మరమ్మతులు చేసి చేతులు దులుపుకున్న వ్యక్తులు తూతూ మంత్రంగా చేసి లక్షకు పైగా డబ్బులు తిన్నారని, దీనిపై వెంటనే సంబంధిత అధికారులు విచారణ జరిపి మరమ్మతులు చేయించాలని, లేని గ్రామ ప్రజలందరూ కర్నూలు కలెక్టర్ ఆఫీసుకు వెళ్తామని హెచ్చరించారు.